జై తెలంగాణ. జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు పెద్ది వెంకటేష్, jadcherla, తెలంగాణ ఉద్యమకారుణ్ణి. రెండు వేల పది సకల జనుల సమ్మెలో నా పైన తెలంగాణ ఉద్యమంలో భాగంగా నా పైన కేసు కూడా అయ్యింది. రెండు వేల పది సకల జనుల సమ్మె అప్పటి నుండి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు రాష్ట్ర ఆవిర్భావ దినం ప్రకటించే వరకు అహర్నిశలు రేయింబగలు తెలంగాణ కోసం పోరాడి కష్టపడి తెలంగాణను సాధించుకున్నాము. తెలంగాణ సాధించుకున్న దాంట్లో నాది కూడా ఒక చిన్న పాత్ర ఉంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జా తెలంగాణ జాతీయ గీతాన్ని అందెశ్రీ గారు రచించిన గీతాన్ని రేపు రెడ్ జూన్ సెకండ్ రోజు ఆవిర్భవిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ తెలంగాణ గీతాన్ని పాడుతాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండర హో కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళాప్రభుల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావలీలు జాలువార, కవి గాయక వైతాళిక కలల మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర, అనునిత్యం నీ గానం అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ. వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అణువణువు ఖనిజాలే నీ తనువుకు సింగారం, సహజమైన వన సంపద సకనైన పువ్వుల పంట, సిరులు పండే సారమున్న మాగాని తెలంగాణ. జై తెలంగాణ జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి, సుఖశాంతుల తెలంగాణ సంగ ఉండాలని, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలని. జై తెలంగాణ, జై జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జడ్చర్ల ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ధన్యవాదాలు.